నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను. నీ కృప లేనిది నే బ్రతుకలేను.
ఆశీర్వాదాలన్నీ నావే. బలహీనతలో ఉన్న శక్తి. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడిన గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేము ఆయన యందుండి బలహీనులమై ఉన్నాము గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము. రెండవ కొరింథీ పదమూడు నాలుగు. బలహీనతను ఒప్పుకోవడమే క్రీస్తులోని బలాన్ని ఉపయోగించడానికి రహస్యం. పౌలు మనల్ని ఈ లోకంలోని క్రీస్తు జీవితం వైపు వెనక్కి తీసుకెళ్లాడు. క్రీస్తు ప్రయాణంలో అలసి బావి వద్ద కూర్చున్నప్పుడు ఆయన పరిచర్య తొలి భాగంలో ఆయన మానవీయ కోణం స్పష్టంగా కనబడింది. ఆయన జీవిత చరమాంకంలో నేను దప్పిగొని ఉన్నాను అని చెప్పాడు. దేవునిగా ఆయన తన సొంత అవసరాలను సునాయాసంగా తీర్చుకోగలడు గాని మన యాత్రలో మనకు మాదిరిగా సానుభూతిగా ఉండడానికే ఆయన అలా ఉండొద్దని స్వచ్ఛందంగా నిర్ణయించుకున్నాడు. క్రీస్తు బలహీనతను కనపరిచి తండ్రి మీద ఆధారపడి జీవించాడు. తన తండ్రి ఆదేశానికి వేరుగా తానేమీ చేయలేదని ఆయన శ్రోతలకు పలుమార్లు గుర్తు చేశాడు. శ్రమలో, మరణములో ఆయన బలహీనత సత్యాన్ని అంగీకరించడంలో మనకేం ఇబ్బంది లేదు. ఆయన మరణం నుండి లేపిన దేవుని శక్తి వలననే జీవించాడని మనం స్పష్టంగా అర్థం చేసుకుంటాం. కానీ ఆయనలోనే మన బలం, ఆయన ద్వారానే మన శక్తి అని అనేక వచనాలు చెబుతున్నప్పుడు ఆయనలో మనం బలహీనులమనే మాట మన మనసును తికమక పెడుతుంది. పౌలు క్రీస్తు జీవితంతో పోల్చుకుంటున్నాడు. అతని అనుసంధానం ఎంత సన్నిహితమైందంటే శత్రువుల నుండి తన్ను తాను విడిపించుకోవడానికి తన శక్తులను కూడా వాడడు. పౌలు అద్భుతాలు చేశాడు, కానీ అతడు తన్ను తాను కాపాడుకోవడానికి లేక సువార్త విరోధులను ఓడించడానికి వాటిని వాడలేదు. క్రీస్తు వలె అతడు బలహీనంగా కనబడి తన రక్షకుని వలె దేనికైనా లోబడడానికి ఇష్టపడ్డాడు. కొరింథుల పట్ల దేవుని శక్తి ప్రత్యక్షత పౌలు ఆశిస్తున్న భవిష్యత్తు సందర్శనను సూచిస్తుండవచ్చు. ఆ రోజున పౌలు తన కాపుదలకు శక్తిని వినియోగించడానికే దేవుడు అతన్ని నియమించి ఉండొచ్చు. ఆ రోజున దేవుని చిత్త ప్రకారం దేవుని శక్తి చూపబడుతుంది.
పౌలు రోజువారి క్రమం తన ప్రభువు క్రమం లాంటిదే. క్రీస్తు బలహీనతలో సిలువ వేయబడి ఓడినవానిగా కనిపించవచ్చు. ప్రభువును వెంబడించే వారందరికీ ఇదే ఉంటుంది. పరిశుద్ధాత్మ దిగొచ్చిన తరువాత పేతురు తన ఆవిష్కరణ సారాంశం తెలిపినప్పుడు సరిగానే చెప్పాడు. క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి, వాటి తరువాత కలుగుబోవు మహిమలను గూర్చి. మొదటి పేతురు ఒకటి పదకొండులో మొదట శ్రమలు, ఆ తర్వాత మహిమ. ఇప్పుడు బలహీనత, అప్పుడు శక్తి. దేవుని శక్తి ప్రాథమికంగా దివ్యమైన అద్భుతాల్లో కనబడదు. అయితే నిన్ను ఘోరంగా ఉపయోగించుకున్న వారిని ప్రేమించడమే దైవిక శక్తి గొప్ప సూచన. పౌలు తన అపోస్తలత్వాన్ని సమర్థించాడు. అతడు దేవుని శక్తితో నింపబడినా ఇలాంటి బలహీనతకే లోబడ్డాడు. తండ్రి, జీవితంలో సంఘ పరిచర్యలో అపోస్తుల్ని మాదిరికి.